ప్రపంచ దేశాలలోనే భారతదేశాన్ని ఒక శక్తివంత దేశంగా నిలిపిన వ్యక్తి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అని, నరేంద్ర మోడీ పాలనలో భారతదేశం అన్ని దేశాలలోనూ అన్ని రంగాలలోనూ ముందుకు వెళ్తుందని కేటిగుంట్ల సుబ్బారాయుడు అన్నారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని రాష్ట్ర ప్రధాన రహదారిలో బస్సులు ఆగుచోట భారతీయ జనతా పార్టీ నలభై ఐదవ ఆవిర్భావ దినోత్సవాన్ని మరియు శ్రీరామనవమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడు వెంకటరామరెడ్డి, జిల్లా కార్యదర్శి బ్రహ్మారెడ్డి అధ్యక్షతన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా, భారతీయ జనతా పార్టీ నాయకుడు ఓబీసీ మోర్చా బీసీ అధ్యయన కమిటీ కార్పొరేషన్ కన్వీనర్ కేటిగుంట్ల సుబ్బారాయుడు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా Bjp జెండాను ఆవిష్కరించారు. అనంతరం శ్రీరామనవమి వేడుకలను నిర్వహించారు. శ్రీరాముడికి ప్రత్యేక పూజ నిర్వహించి పానక ప్రసాదం భక్తులకు అందజేశారు. ఈ సందర్భంగా ఓబీసీ మోర్చా బీసీ అధ్యయన కమిటీ కార్పొరేషన్ కన్వీనర్ కేటిగుంట్ల సుబ్బారాయుడు మాట్లాడుతూ, భారతదేశంలో ప్రపంచంలో దేశాలతో ధీటుగా ముందుకు తీసుకువెళ్లిన వ్యక్తి ప్రధాని నరేంద్ర మోడీ అని, అమెరికా ఇతర అగ్రదేశాలు కూడా భారతదేశంలో నరేంద్ర మోడీ శక్తి సామర్థ్యాలను కొనియాడుతున్నారని అన్నారు. భారతదేశాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లే ఏకైక నాయకుడు ప్రధాని నరేంద్ర మోడీ అని, ఆయనకు రాజకీయాలలో కొనసాగినంత కాలం ప్రధానమంత్రిగా దేశానికి సేవ చేయాలని ప్రపంచం కోరుకుంటుంది అన్నారు. ఈ కార్యక్రమంలో Bjp ఇతర నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ నలభై ఐదవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గం కొమరోలు మండలం కొమరోలు టౌన్లో మండల అధ్యక్షుడు వెంకట్రామరెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా జిల్లా కార్యదర్శి బ్రహ్మారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆవిర్భావ కార్యక్రమము మరియు అదేవిధంగా శ్రీరామనవమి వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ప్రపంచంలోనే భారతదేశం అనేటటువంటిది అగ్రగామి దేశంగా విరాజిల్లుతున్నది అంటే దానికి ముఖ్య కారణం మన గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క కృషి ఫలితంగా సారథ్యంలో ఈరోజు ప్రపంచ దేశాలకు ధీటుగా మన భారతదేశము వెలుగొందుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మనకు అంటే ఈ మూడు టర్ములు మాత్రమే మన భారతదేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ కొనసాగారు. అంతకు ముందున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నో సంవత్సరాలు పరిపాలించినా కూడా భారతదేశానికి చేసినటువంటి మేలు ఏమీ లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే భారతదేశము ఒక సెక్యులరు దేశంగా కొనసాగుతుంది. కుల, మత, వర్గ, లింగ భేదాలు లేకుండా అందరికీ సమానంగా రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులను రాజ్యాంగానికి లోబడి అందరూ జీవించాలనేటువంటి కాన్సెప్ట్ తోటి జరుగుతున్నటువంటి ఈ యొక్క భారతదేశంలో అందరము సమానమే. అంటే ఎవరు ఎక్కువ కాదు, తక్కువ కాదు, స్త్రీ పురుష భేదం లేకుండా అందరూ జీవిస్తున్నారు. కాబట్టి ఈరోజు రెండు కార్యక్రమాలు అంటే భారతీయ జనతా పార్టీ యొక్క ఆవిర్భావ దినోత్సవము, అదేవిధంగా శ్రీరామనవమి వేడుకలు రెండు కూడా ఒక రోజు రావటము మన యొక్క అదృష్టంగా భావిస్తున్నాము. ఎన్నో క్రిటి క్రిటికల్ క్రిటికల్ అయినటువంటి సమస్యలను మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సున్నితంగా పరిష్కరించి కుల, మత, వర్గ తారతమ్యం లేకుండా పరిపాలన సాగిస్తూ, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ కూడా కేంద్ర ప్రభుత్వము ఆర్థికంగా అన్ని విధాలుగా సహకరిస్తున్నది.